హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? రండి మా ఇంటిని చూపిస్తాను. ఇదనమాట మా కొత్త హోమ్ టూర్ అనమాట. మీ అందరి ఆశీస్సులతో నేనైతే ఒక మంచి వీడియో అయితే ఇవాళ షేర్ చేస్తున్నాను అనమాట. ఈరోజు కొంచెం లేట్ అయిందండి. నేను వచ్చేసి ఇక్కడ ఈ హౌస్కి వచ్చి వన్ వీక్ అవుతుందన్నమాట. మా హోమ్ టూర్ ఎలా ఉంది, ఏంటి, నేను ఎందుకు ఇక్కడ షిఫ్ట్ అయ్యాను, ఇవన్నీ కూడా డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపించేస్తాను మా ఇంటిని కూడా. ఇది హాల్ అనమాట. ఇంకా మనకి మనకి డోర్ తీసుకొని లోపలికి రాగానే ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి చూస్తున్నారు కదా, ఫ్రిడ్జ్ అయితే ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. ఇది మన మీషోలో తీసుకున్నాను కదండి, ఇది బాగుంది కదా అనేసి తీసుకున్నాను. కొన్ని అయితే ఇంకా పనికిరానివన్నీ కూడా వేస్టేజ్ అంతా కూడా పడేసాను అనమాట. నాకు ఏవి బాగుంటాయో అనేసి ఇంకా అవి మంచివి ఏవైతే బాగున్నాయో అవి తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాము మేము హాల్లోనే. అలాగే ఇక్కడ వచ్చేసి ఒక మనకి చూస్తున్నారు కదా టెడ్డీ బేర్స్ ఇవన్నీ కూడా ఇక్కడ పెట్టుకున్నాను నేను. ఇలాగా హాల్లో రాగానే ఇంకా టబ్ చేసి అయితే ఇలా వేసేసుకున్నాను. అలాగే ఫ్రిడ్జ్ ఇక్కడ పెట్టుకున్నాను. అంటే ఇది ఫ్రిడ్జ్ వేరే దగ్గర కూడా మార్చాలి. ఇప్పుడు ప్రెసెంట్ అయితే నేను ఎలా పెట్టుకున్నానో అదే మీకు చూపించేస్తున్నాను. అంతకంటే ఇంకా నేనేమి అన్నీ కూడా క్లారిటీగా క్లియర్గా ఇంకా పెట్టాలని ఏం లేదండి. నా ఇల్లు ఎలా సర్దుకున్నానో ఎలా ఉందో ఇప్పుడు ప్రెసెంట్ అలా చూపించేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఫ్రిడ్జ్ పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా టెడ్డీ బేర్స్ ఇవన్నీ కూడా పాపకి మెమంటోస్ ఇవన్నీ కూడా వచ్చాయి కదా, ఇవన్నీ కూడా ఇక్కడ నేను ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాను అనమాట ఈ కబోర్డ్లో. ఇంకా చిన్న చిన్న టెడ్డీ బేర్స్ ఇవన్నీ పైన పెట్టేసుకుని ఇలా పెట్టుకున్నాను. అలాగే ఇది వచ్చేసి ఇంకా మా వారు చిన్నప్పటి నుంచి కూడా మనీ అనేది కూడా ఇందులో పెట్టుకునే వాళ్ళట. ఇది టేక్తో వచ్చిన బా ఇదండి. ఇంక ఇది మేము ఇక్కడ ఇలా పెట్టుకున్నాము. దీనికి ఎందుకు ఇక్కడ పెట్టాను అనేది కూడా నెక్స్ట్ వీడియోలో కూడా షేర్ చేస్తాను. ఇదైతే మా దగ్గరే ఉంది ఇప్పుడు ప్రజెంట్ అయితే మేము పెట్టుకున్నాము. ఇక్కడ టీవీ వచ్చేసి ఇంక ఇక్కడ ఫిట్ చేసుకున్నాం అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇక్కడ ఒక ఫ్లవర్ వాజ్ ఇలా పెట్టేస్తాను నేను. ఇంకా ప్రజెంట్ అయితే నేను కొత్తవి అయితే ఏం తీసుకోలేదండి, ఉన్న వాటిని ఇలా ఆర్గనైజ్ చేసేసుకున్నాను. ఇది వచ్చేసి మనకి పూజా మందిరం అనమాట, అదే దేవుడి గది. ఇది వచ్చేసి మా దేవుడి గది అండి. ఇలా పెట్టుకున్నాను. ఇంక కార్తీక పౌర్ణమి కదా, ఇవాళ గుడికైతే వెళ్ళలేదు నేను, పూజ అయితే ఇంట్లో చేసేసుకున్నాను మార్నింగ్ అనేది కూడా. ఇంకా ఇది ఒక కబోర్డ్ అండి. ఇక్కడ బుక్స్ ఇంక ఇలా అంటే దేవుడి గదిలో ఏవి పడితే అవి పెట్టకుండా బుక్స్ పిల్లలకి సంబంధించినవన్నీ కూడా ఇక్కడ పెట్టుకున్నారనమాట. ఇదంతా అంటే ఇంకా మీ నీట్గా సర్దుకొని ఉండాలి. నేను ఇప్పుడు ప్రజెంట్ ఎలా ఉందో అలా చూపించేస్తున్నాను అనమాట. ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాను అన్నీ కూడా. మాకైతే ఇంకా ఇల్లు ఎక్కువ అయ్యింది, పెద్దదే అనమాట. అందుకే ఇంకా తీసుకోవాలి మంచి మంచివి, ఇంకా కావాల్సినవి ఏమైనా కొన్ని తీసుకోవాలి ముందు ముందు, ఇప్పుడు కాదు. ప్రజెంట్ అయితే ఇలా చూపించేస్తున్నాను. ఇవన్నీ కూడా ఇలా ఆర్గనైజ్ చేసుకున్నానండి. పూజ మందిరం పైన పెట్టేసాను. ఇంక ఇక్కడ మనకి విడిగా పూజ గది ఉంది కాబట్టి ఇంకా అది నేను వాడట్లేదు, ఇంకా అలా పెట్టేస్తాను. ఇది సెంటిమెంటల్గా మా మ్యారేజ్ అయిన తర్వాత తీసుకున్నది కదా ఈ మందిరం అనేది కూడా హైదరాబాద్లో చేయించుకున్నాము ఇష్టంతో. ఇంకా అది ప్రజెంట్ పైన పెట్టేస్తాను అనమాట. ఇక్కడ ఈ పూజ సామాన్లు, మనకి ఇతర సామాన్లు అన్నీ కూడా ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాను నేను. కలర్ కూడా ఇంకా పూజ మన పూజ గదికి మేము ఆరెంజ్ అయితే వేయించుకున్నాము. అంటే మా వారు ఆరెంజ్ అయితే బాగుంటుంది కదా దేవుడి గదికి అనేసి ఇలా చేయించుకున్నాము. ఈ పెయింటింగ్ అది కూడా మేమందరం అంటే ఏది బాగుంటుందో వాళ్ళని అడిగి చేయించుకున్నామండి. మరీ హెవీగా ఏం కాదు, మాకున్నంతలో మంచిగా అంటే చూడడానికి బాగుండాలి అనేసి ఇలా అన్నీ కూడా చేయించుకున్నాం దగ్గరుండి. హాల్లోనే ఇంకా ఈ హ్యాంగింగ్స్ అనేది కూడా తీసుకున్నానండి. ఇవి మీకు తెలిసిందే కదా, నేను మీషోలో తీసుకున్నాను కదా, చెడు వినుకు చెడు మాట్లాడుకు అనేసి. ఈ చిన్న చిన్న బొమ్మలు కూడా ఇలా ఆర్గనైజ్ చేసుకొని ఇక్కడ ఒక ఫ్లవర్ వాజ్ అయితే పెట్టేసుకున్నా హ్యాంగింగ్కి హాల్లోనే అనమాట. ఇలా ఇవి వచ్చేసి ఇవి కూడా మీషోలో తీసుకున్నానండి, రీసెంట్గా తీసుకున్నాను. ఇవి వచ్చేసి కర్టెన్స్ ఇలా ఇక్కడ హాల్లో ఇలా ఫిట్ చేసుకుంటే బాగుంటుంది కదా అనేసి ఇలా వేయించేసుకున్నాము. ఇవి కూడా నేను మీషోలో తీసుకున్నాను ఈ హ్యాంగింగ్స్ కూడా. ఇంక ఇలా హాల్లో మనకి ఇలా వచ్చింది కదా, ఈ ఇక్కడ కర్టెన్స్కి మధ్యలో గ్యాప్లో పెట్టి ఇలా పెట్టాను అనమాట. హాల్ నుంచి ఇలా రాగానే ఇంకా మనకి కిచెన్ వస్తుందండి. కిచెన్ పక్కనే మనకు ఒక వాష్రూమ్ వాష్రూమ్ కూడా ఉందన్నమాట. అలాగే అక్కడ వాష్ బేసిన్ కూడా ఉంది. ఇంక ఇక్కడ మేము పిల్లలకి అందుబాటులో ఉండేలాగా ఒక స్టూలు ఇవన్నీ కూడా పెట్టేసుకున్నాము. ఇది పెద్దగా అంటే నీట్గా ఏమి ఇంకా ఆర్గనైజ్ చేయలేదండి, ఇక్కడ అలా పెట్టేసుకున్నాను నేను. కిచెన్ ఇలా సర్దుకున్నాను, ఇంకా సర్దుకోవాలి నీట్గా కూడా నేను. అంటే మేము ఇంకా ఇప్పుడు ప్రజెంట్ ఎలా పెట్టానో అలా మీకు చూపించేస్తున్నాను. కిచెన్ ఇలా ఉంది. అంటే చాలా రోజులు అయిపోయింది వీడియో ఏం పెట్టట్లేదు. అయితే నేను ఫస్ట్ ఇక్కడికి రాగానే హోమ్ టూరు నా మా ఇంటి మా ఇల్లుని చూపించాలని ఒక ఇదితో నేను పెట్టేస్తున్నాను అనమాట. అందుకే నేను ఎలా సర్దుకున్నానో ప్రజెంట్ ఎలా ఉందో అలా చూపించేస్తాను. నీట్గా అయితే ఇంకా సర్దుకోవాలి. ఇది వచ్చేసి మీకు తెలిసిందే కదా, మీషోలో తీసుకున్నాను. ఇక్కడ ఇలా నేను ఆర్గనైజ్ చేసుకున్నాను అనమాట. ఇలా పెట్టేసుకున్నాను. మనకి ఇంకా ఇలా వస్తుంది అనమాట. ఇంకా గిన్నెల స్టాండ్ ఇలా పెట్టి ఫిట్ చేయించుకున్నాము. అలాగే ఇంకా వాడుకునేవి ఏమన్నా కిచెన్లో మనకి అందుబాటులో ఉండేలాగా ఇలా పెట్టేసుకున్నాను. ఇవన్నీ కూడా నెక్స్ట్ నీట్గా సర్దుకోవాలన్నమాట. ఇంకా మీకు రెగ్యులర్ వీడియోస్ వస్తూ ఉంటాయి కదా, అప్పుడు మీకే క్లియర్గా తెలుస్తుంది అనమాట. ప్రజెంట్ ఎలా ఉందో అలా చూపించేస్తాను. ఎన్నిసార్లు ప్రజెంట్ ఎలా ఉందో అలా అని కాదండి. నేను ఏంటంటే ఫస్ట్ మీకు మంచి వీడియోతో ఇక్కడ ఒక మంచి వీడియో షేర్ చేయాలి కదా అన్న ఉద్దేశంతో నేను హోమ్ టూర్ చేసి చూపిస్తున్నాను. ఇది ఒక బెడ్రూమ్ అండి. అంటే మనకి రెండు రూమ్స్ వస్తాయి అన్నమాట. ఒకటి మేము దేవుడి గదికి పెట్టేసుకున్నాము, ఒకటి బెడ్రూమ్ కింద అనమాట. ఇది కూడా చాలా పెద్దగా వచ్చిందనమాట. ఇలా ఇంకా మా మ్యారేజ్ ఫోటో కూడా ఇక్కడ పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా బెడ్రూమ్లో ఉంటే బాగుంటుందని కొన్ని కొన్ని అన్నీ కూడా మా వారే ఆర్గనైజ్ చేశారండి, నేనైతే ఏం చేయలేదు. ఇది కూడా మీషోలో తీసుకున్నాను కదా, ఇది కూడా మీకు తెలిసిందే. ఇంకా మా బీరు వచ్చేసి పాతది, ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత తీసుకున్నవి ఇవన్నీ కూడా నేను అందుకే ఏవి కూడా వదులుకోలేదండి. పాతవైనా సరే మనం ఫస్ట్ కొనుక్కున్నాం కదా అనేసి అన్నీ కూడా మేము తెచ్చుకున్నాం అనమాట, ఏది కూడా వదిలేకుండా. ఇలా ఇది ఒక కబోర్డ్ అండి. ఇంక ఇక్కడ అంతా కూడా బట్టలు ఇవన్నీ కూడా సర్దుకున్నాను.
ఇదిగోండి ఇలా ఉంది. చెప్తున్నాను కదా నేను ఎలా ఉన్నదో అలా చూపించేస్తున్నాను అనమాట. ఇంకా సర్దుకోవాలి అన్నీ కూడా మంచిగా. చూసారు కదా, ఇది ఒక బెడ్రూము. ఇంకా ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాను ఈ బెడ్రూమ్ అయితే నేను. అంటే మనకి ఇలా ఉంది కాబట్టి మంచిగా పెద్దది కాబట్టి ఇంకా నీట్గా అయితే నేను పెట్టుకోవాలి, ఆర్గనైజ్ చేసుకోవాలి. ఇంకా మంచి మంచివి ఏమైనా ఇంకా తీసుకొని కూడా పెట్టుకోవచ్చు. మేము ఉన్నంతలో ఇంక ఇలాగా పె సర్దుకున్నాను. నాకున్నవి ఏవి ఉన్నాయో వాటితోనే నేను ఆర్గనైజ్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను అవి ఇవి తీసుకోవాలని అనుకోవట్లేదండి. ఇదండి మా కొత్త హోమ్ టూర్ అనమాట. మీ అందరి ఆశీస్సులతో మేము కొత్త ఇంటికి షిఫ్ట్ అయ్యాం కదా, ఇంకా ఇక్కడ ఇలా నేను ఆర్గనైజ్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా బయట ఎంట్రన్స్ అనమాట, స్టార్టింగ్ అంతా కూడా. ఇక్కడ నేను తులసమ్మని ఇక్కడ ఆర్గ ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. చూస్తారు కదా. ఇంకా మా పాత ఉయ్యాల ఇంకా అక్కడ చిన్న ఇంట్లో మేము పెట్టుకోలేదు కదా, ఇప్పుడు ఇవన్నీ కూడా ఇక్కడ ఫిట్ చేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ ఇది కూడా ఫిట్ చేసుకున్నాను అనమాట. బయట వచ్చింది మాకు ఇంకా ఇంకా పెట్టుకునే ప్లేస్. అలాగే ఇదంతా కూడా మనకి వాష్ ఏరియా అనమాట. ఇక్కడ ఒక వాష్రూమ్ ఉంటుంది బయట, ఇలా ఉంటుంది అనమాట బయట అంతా కూడా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి మా హోమ్ టూర్ అనేది కూడా, నా కొత్త ఇల్లు అనేది కూడా. ఇన్ని రోజులు వీడియో పెట్టడా పెట్టకపోవడానికి నేను ఇల్లు మారడం, అలాగే అక్కడ సామాన్లు తీసుకొచ్చి ఇక్కడ పాలు పొంగిచ్చి ఇవన్నీ హడావిడి అయిపోయింది అనమాట. నేను వన్ వీక్ అవుతుందండి, లాస్ట్ ఫ్రైడే అనమాట పాలు పొంగిచ్చి ఇవన్నీ కూడా. అవన్నీ కూడా నేను వీడియోస్ ఏమీ తీయలేకపోయాను. ఆ రోజు మా సామాన్లన్నీ అక్కడి నుంచి ఇక్కడ తీసుకురావడం ఇవంతా ఉంది ఉంది ఉన్నిందనమాట. హడావిడిలో ఇంక నేను అంతా ఏమి షూట్ చేయలేదండి. సో మా అత్తయ్య గారికి బాగాలేక మేము ఇక్కడే ఉంటున్నాం కదా, ఇంకా అందువల్ల కూడా నేను రెగ్యులర్ వీడియోస్ పెట్టలేకపోయాను. ఇంకా మీదట రెగ్యులర్ వీడియోస్ అయితే వస్తాయన్నమాట. ఎప్పుడు నన్ను ఎలా ఆదరించారు, ఇప్పుడు కూడా మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను కాబట్టి మళ్ళీ నన్ను అందరు కూడా మీ ఇంట్లో ఒక ఫ్యామిలీ మెంబర్లా నన్ను ఆదరించి ముందు ముందుగా మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. అందరు కూడా నన్ను బ్లెస్ చేయండి, ఆశీర్వదించండి, మమ్మల్ని అందరినీ కూడా మంచిగా మేము బాగుండాలి అనేసి. సో నా హోమ్ టూర్తో అయితే వచ్చేసాను అనమాట. నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే మన ఛానల్లో ముందుగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఎప్పుడులాగే. Okay, thank you, bye.